Telangana ఉద్యమ నేతకు 10 ఏళ్ల తర్వాత గౌరవం దక్కింది. తెలంగాణ జేఏసీ స్థాపించి ఉద్యోగ సంఘాలను, నిరుద్యోగులను ఏకం చేసి ఉద్యమ బాట పట్టిస్తే కోదండరాం సార్ చేసిన త్యాగాలన్నీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత టీఆర్ఎస్ కు, కేసీఆర్ కుటుంబానికి కలిసి వచ్చాయి. తాను కలలుగన్న తెలంగాణ రాష్ట్రంలో నిరాదరణకు గురైన జేఏసీ సృష్టికర్త ప్రొఫెసర్ కోదండరాంకు కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తింపు ఇచ్చింది. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర సాధన ఉద్యమ వ్యూహకర్తగా పేరు తెచ్చుకున్నారు. స్వరాష్ట్ర ఉద్యమ నేత కోదండరాం స్వయంగా అవమానాలను ఎదుర్కొన్నారు. అసెంబ్లీలో కేసీఆర్ కు సమానంగా గౌరవాన్ని అందుకుంటారని అందరూ ఆశించారు. ఇందుకు విరుద్ధంగా తాను సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలోనే కోదండరాం అనేక సార్లు టీఆర్ఎస్ సర్కారు పోలీసులు ఆయన ఇంటిపై దాడి చేసి అరెస్టు చేశారు. ఎక్కడికి తిరగకుండా కట్టడి చేశారు. ఇలా వేదనకు గురైన స్వరాష్ట్రంలోనే టీఆర్ఎస్ సర్కారు ఇబ్బందులకు గురి చేసిన కోదండరాం సార్ను కాంగ్రెస్ ప్రభుత్వం అక్కుకు చేర్చుకోవడం కోదండరాం అభిమానులకు లభించిన ఊరటగా భావిస్తున్నారు. కానీ ఇదే ఊరటను కట్ చేసి చూస్తే కేసీఆర్ కు చెంపపెట్టు లాంటిదే అంటున్నారు. మిలియన్ మార్చ్, సాగరహారం, వంటావార్పు, సడక్ బంద్, వందల సంఖ్యలో జేఏసీల ఏర్పాటు, ఆ శిబిరాల నిరంతర దీక్షలు, వీటన్నిటి సృష్టికర్త, సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలోని 10 ఏళ్లుగా అవమానాలు ఎదుర్కొంటున్న ఉద్యమ నేత, ఇప్పటికే అందరికీ అర్థమయ్యే పేరు. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించిన ముగ్గురు నలుగురిలో కోదండరాం సార్ ఒక్కరు. తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షులుగా కేసీఆర్ మొదటివారైతే ఉద్యమం నడిపించిన మొదటి పేరు కోదండరాందే. అలాంటి మొదటి పేరు నాయకుడు సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో చివరిలో కూడా లేకుండా పోయారు. టీఆర్ఎస్ పార్టీ ఎప్పటికప్పుడు తన రాజకీయ ఎత్తుగడలు మార్చుకుంటున్న క్రమంలో వేగంగా రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకున్నది. అధికారం వచ్చిన తరువాత కేసీఆర్ నెంబర్ 1, నెంబర్ 2 స్థానంలో ఉండవలసిన కోదండరాం సీఎం నుండి పలకరింపు కూడా నోచుకోలేకపోయారు. క్రమంగా ఆయన్ని పక్కన పెడుతూ చివరికి కోదండరాం ఎవరు అనే కాడికి టీఆర్ఎస్ నాయకులు ఎదిగిపోయారు. దీంతో తెలంగాణ జనసమితి ప్రారంభించి టీఆర్ఎస్ పై వారు చేస్తున్న అక్రమాలు, నిరుద్యోగులకు ఉద్యోగ నియామకాలు, ప్రాజెక్టుల నిర్మాణంలో అవినీతి, ఇలా అనేక ఎజెండాలతో కోదండరాం రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ పర్యటించారు. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో మరో ఉద్యమాన్ని చేపట్టారు. ఇలా 10 ఏళ్ల కాలం పాటు తాను కలలుగన్న తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ పోరుబాటు పట్టారు. ఆ క్రమంలో పోలీసుల నుండి, ప్రభుత్వం నుండి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. 10 ఏళ్ల పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు చూసిన కోదండరాం ఈసారి కాంగ్రెస్ పార్టీకి మద్దతునిస్తూ రాష్ట్రంలో అధికారం రావడానికి తన వంతుగా ముఖ్య భూమిక పోషించారు.
అధికారం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ తరహాలో మోసగించకుండా ఆయన సేవలను, త్యాగాలను గుర్తించి MLCగా నియమించింది. రాష్ట్ర ప్రభుత్వంలో కోదండరాం కీలకంగా మారుతారనడానికి ఇది ఒక ఉదాహరణ అయితే, ఇంతకంటే కోదండరాం సార్ కీలకంగా మారబోతున్నారని ఒక అభిప్రాయం ప్రచారంలో ఉన్నది. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం సార్ సలహాలు, సూచనలు తీసుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పడం విశేషం. 12 ఏళ్ల ఉద్యమానికి వాడుకున్న వాళ్ళు 10 ఏళ్లు పక్కన పెడితే ఏడాది సాన్నిహిత్యంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ చేర్చుకోవడం టీఆర్ఎస్ కు చెంపపెట్టు లాంటిదే అంటున్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.